హాయ్ ఫ్రెండ్స్, యుద్ధం మొదలైంది. అవును, యుద్ధం మొదలైంది. అదేంటి, మొన్ననే కదా యుద్ధం ముగిసింది, మళ్ళీ యుద్ధం మొదలైంది అంటావేంటి నాగేష్ అంటారా? మొన్నటి వరకు జరిగిన యుద్ధంలో రెండు దేశాల సైన్యాలు పాల్గొన్నాయి. చాలామంది ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. అది రెండు దేశాల మధ్య యుద్ధం. కానీ ఇప్పుడు మొదలైన ఈ యుద్ధం అలాంటిది కాదు. మరి ఇంకెలాంటి యుద్ధం? ఒక సినిమాలో సై అంటే సెకండ్ కో తల నరికేస్తా అంటాడు చిరంజీవి. ఇక్కడ సై అంటున్నది సైరా. సెకండ్ కో తలకాయ నరికేయడం కాదు కానీ సెకండ్కి వెయ్యి పోస్టులైనా సరే గుప్పించగల సోషల్ మీడియా ఆ సైరాతో యుద్ధానికి సిద్ధమైపోయింది. జగన్మోహన్ రెడ్డి ఒక్క కనుసైగ చేస్తే చాలు, అవతలివాడు ఎవడన్నది లక్ష్య పెట్టకుండా యావత్ సోషల్ మీడియా పదునైన పోస్టులతో వాగ్బాణాలతో విరుచుకుపడుతుంది. జగన్మోహన్ రెడ్డి కనుసైగ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది YSRCP సోషల్ మీడియా. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అంత త్వరగా ఎవ్వరి మీద సోషల్ మీడియాని ఊసిగొల్పడానికి ఇష్టపడరు. అసలు YSRCP సోషల్ మీడియా అంటేనే జగన్మోహన్ రెడ్డికి రక్షణ కవచం. జగన్మోహన్ రెడ్డి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే చాలు, దానికి జగన్మోహన్ రెడ్డి అనుమతితో కూడా పని లేదు. ఈ సోషల్ మీడియా యుద్ధ వీరులకు కమాండర్ అవసరం లేదు. మరి ఇప్పుడు సైరాతో ఎందుకు యుద్ధం మొదలైంది? ఇది తెలుసుకోబోయే ముందు సైరా అదేనండి విజయసాయిరెడ్డి చేసిన ట్వీట్ ఒకసారి చదువుతాను, వినండి. కాకపోతే దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయం కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మౌనంగా ఉండడం వైఎస్ఆర్సీపీలో కోటరీకి నచ్చడం లేదు. అందుకే నాపై వైసీపీ సోషల్ మీడియాలో అబద్ధపు పోస్టులు పెట్టారు. నన్ను కెలకడం మరియు ఇరిటేట్ చేయడం వల్ల నేను తప్పనిసరి పరిస్థితుల్లో రియాక్ట్ అవుతున్నాను. నా రియాక్షన్ వల్ల జగన్ గారికి నష్టం కలిగించాలని నమ్ముతున్న వారే నన్ను రెచ్చగొట్టే పనిలో ఉన్నారు. రాజకీయ అనుభవం లేని ఈ కోటరీ అనాలోచిత చర్యల వల్ల పార్టీలో నెంబర్ టూ ప్రాధాన్యత కావాలనుకుంటున్న వారికి ప్రయోజనం ఉండవచ్చేమో కానీ జగన్ గారికి ఎలాంటి ప్రయోజనం ఉండదు. నాకు సంబంధం లేని స్కాముల్లో మరోసారి నన్ను బలిపశువుని చేద్దాం అని కోటరీ నిర్ణయించుకున్నందున, నన్ను అంతకు ముందు నుంచి నాలుగేళ్లుగా అవమానిస్తున్నందున లేని అభాండాల్ని నా నెత్తిన మరోసారి వేసుకోలేక బయటకు వచ్చాను. రెండు వేల పదకొండులో ఇరవై ఒక్క కేసులు పైన వేసుకున్న నేను రెండు వేల ఇరవై ఐదులో కూడా జగన్ గారే అడిగి ఉంటే కోటరీ ద్వారా రుద్దే ప్రయత్నం చేయకుండా సంబంధం లేకుండా బాధ్యత తీసుకుని ఉండేవాడినేమో. కోటరీ వారే నాకు వెన్నుపోటు పొడిచారు. మూడు తరాలుగా ఆ కుటుంబానికి సేవ చేసిన నన్ను కోటరీ మాటలు నమ్మి జగన్ గారు పక్కన పెట్టారు. ఎవరో కోటరీ చేసిన నేరాలను తన నెత్తిన వేసుకుంటే సాయిరెడ్డి మంచోడు, అలా చేయకుంటే చెడ్డవాడు అవుతాడా? అలా చేయకుంటే వెన్నుపోటుదారుడు అవుతాడా? అలా చేయకుంటే టీడీపీకి అమ్ముడు పోయిన మనిషి అవుతాడా?
అవును, నేను ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారి ఇంటికి వెళ్ళా. నాకు స్వర్గీయ కృష్ణ గారి కుటుంబానికి రెండు దశాబ్దాల అనుబంధం. అందరూ నా కుమార్తె వివాహానికి వచ్చారు. అదే సమయంలో టీడీ జనార్దన్ వారి ఇంటికి వస్తున్న విషయం నాకు తెలియదు. మా ఇద్దరి మధ్య ఎలాంటి చర్చలు జరగలేదు. నేను ఈ జన్మకు టీడీపీలో చేరడం లేదని ముందే చెప్పా. కలవాలని అనుకుంటే బహిరంగంగానే నారా లోకేష్ గారిని, చంద్రబాబు గారినే కలుస్తా కానీ వేరే వాళ్ళతో ఎందుకు చర్చిస్తాను? వారు గతంలో రాజకీయ ప్రత్యర్థులు, ఇప్పుడు కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను రాజకీయాల్లో లేను. లిక్కర్ స్కామ్ లేదని జగన్ గారు అంటూ ఉంటే ఆ స్కామ్ రహస్యాలు టీడీపీతో మాట్లాడడానికి నేను ఆ పార్టీ నాయకుల్ని కలిసా అని జగన్ గారి కోటరీ అంటున్నారు. మరి స్కామ్ లేనప్పుడు నేను ఏం చర్చిస్తాను? స్కామ్ గురించి సిట్ విచారణలో ఏ వన్ గురించి చెప్పానే కానీ వేరే ఎవ్వరినీ నేను ప్రస్తావించలేదు అని విజయసాయిరెడ్డి ట్వీట్ చేశారు. మరి నేను మౌనంగా ఉండడం వైఎస్ఆర్సీపీలో కోటరీకి నచ్చడం లేదు, అందుకే నాపై వైసీపీ సోషల్ మీడియాలో అబద్ధపు పోస్టులు పెట్టారు అంటున్నారు. ఇంతకీ ఏంటా అబద్ధపు పోస్టులు? ఎవరు పెట్టారు? ఎప్పుడు పెట్టారు? మీరు పార్టీ నుంచి బయటకు పోయి రాజ్యసభ సభ్యత్వాన్ని వదులుకుని చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టాకనా లేక పెట్టకముందా? ఇంకా మూడున్నర సంవత్సరాల పదవీకాలం ఉండగా వదులుకొని రాజీనామా చేసి చంద్రబాబుకి అప్పనంగా అప్పజెప్పడాన్ని ఏమనాలి? ఇది చాలదన్నట్లు తనను కెలకడం మరియు ఇరిటేట్ చేయడం వల్ల తాను తప్పనిసరి పరిస్థితుల్లో రియాక్ట్ అవుతున్నానని, తన రియాక్షన్ వల్ల జగన్ గారికి నష్టం కలగాలని నమ్ముతున్న వారే తనను రెచ్చగొట్టే పనిలో ఉన్నారని అనడం ద్వారా తనని రెచ్చగొట్టొద్దని వార్నింగ్ ఇస్తున్నట్లు కాదా? ఇంతకీ ఇప్పుడు విజయసాయి రెడ్డిని ఎవరు రెచ్చగొట్టారు? రెచ్చగొట్టడం అంటే మీ వీడియోని బయట పెట్టడమేనా? ఆ వీడియోని బయట పెట్టింది the wire అనే మీడియా కదా. మరి మీ రియాక్షన్ వలన జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం అని చెప్పే మీరు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి ఎందుకు నష్టం కలిగించారు? మీ రియాక్షన్ వలన జగన్మోహన్ రెడ్డికి నష్టం కలగాలని నమ్ముతున్నవారు అంటే ఎవరు? జనసేన వాళ్ళ, తెలుగుదేశం వల్ల, బీజేపీ వాళ్ళ, లేక మీరు ఇంతకాలం వైఎస్ఆర్సీపీలో ఎలాగైతే ఉన్నారో అలాగే ఇంకొందరు ఇప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీలో ఉండి నమ్ముతున్నారా? రాజకీయ అనుభవం లేని ఈ క్వార్టరీ అనాలోచిత చర్యల వల్ల పార్టీలో నెంబర్ టూ ప్రాధాన్యత కావాలనుకుంటున్న వారికి ప్రయోజనం ఉండవచ్చేమో కానీ జగన్ గారికి ఎటువంటి ప్రయోజనం ఉండదు. రాజకీయ అనుభవం గురించి మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని దగ్గరకు తీసుకున్నప్పుడు మీకున్న రాజకీయ అనుభవం ఏంటి?
మీరు ఎవరినైతే నిందిస్తున్నారో వారు రాజకీయాలకు పరోక్షంగా చాలా కాలంగా టచ్లో ఉన్నవారే కదా. పార్టీలో నెంబర్ టూ ప్రాధాన్యత కావాలనుకుంటున్న వారికి ప్రయోజనం ఉంటుంది అనేటప్పుడు ప్రథమ స్థానంలో ఉండే జగన్మోహన్ రెడ్డికి నష్టం కలిగితే ద్వితీయ స్థానానికి విలువ ఏముంటుంది? ప్రథమ స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి బాగుండాలి, అతని దగ్గర ద్వితీయ స్థానంలో తాము ఉండాలని, తమకు కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు విలువ ఉండాలని కోరుకుంటారు. కానీ మీ లాజిక్కు అర్థం ఉందా? నాకు సంబంధం లేని స్కాముల్లో మరోసారి నన్ను బలిపశువుని చేద్దాం అని కోటరీ నిర్ణయించుకున్నందున, నన్ను అంతకు ముందు నుంచి నాలుగేళ్లుగా అవమానిస్తున్నందున లేని అభాండాల్ని నా నెత్తిన మరోసారి వేసుకోలేక బయటకు వచ్చాను. సంబంధం లేని స్కామ్లో తొలిసారి కాదు, మరోసారి బలిపశువుని చేద్దామని కోటరీ నిర్ణయించుకుందా? ఈ సంబంధం లేని స్కామ్ గురించి రాజా the great లాగా వెళ్ళి సిట్ ముందు హాజరై దర్జాగా కొన్ని పేర్లు చెప్పి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేదా? గత నాలుగేళ్లుగా అవమానిస్తున్నందున అంటున్నారు కదా, అంటే నాలుగున్నరేళ్లుగా అవమానిస్తున్నందుకేనా ఇలా చేశారు? లేని అభాండాల్ని మీ నెత్తిన వేస్తున్నప్పుడు విల్లా నెంబర్ ట్వంటీ సెవెన్లో దూరే బదులు జగన్మోహన్ రెడ్డి ఇంటికే వెళ్ళి ఆయనతోనే చెప్పేయాల్సింది కదా. లేని అభాండాల్ని నేను ఇంకా మోయలేను, మీరే మోసుకోండి అని చెప్పేసి బయటకు వెళ్ళిపోవచ్చు కదా. లేకపోతే ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో పలానా వారు లేని అభాండాల్ని నాపై మోపి నన్ను బలుపశువును చేయాలని చూస్తున్నారు అని చెప్పేయాల్సింది కదా. మీరే చెప్పినట్లు వారికంటే రాజకీయ అనుభవం లేదు, మరి మీకు అనుభవం ఉంది కదా. మొత్తానికి కేసులకు భయపడి బయటకు వెళ్ళిపోయానని ఒప్పుకున్నట్లే కదా. లేక లేని అభాండాల్ని నాపై మోపి నన్ను బలిపశువుని చేయాలని చూస్తున్నారు అనేదానికి ఇంకేదైనా అర్థం ఉందా? తమరు మాట్లాడిన విలువైన మాట రెండు వేల పదకొండులో ఇరవై ఒక్క కేసులు పైన వేసుకున్న మీరు రెండు వేల ఇరవై ఐదులో కూడా కోటరీ ద్వారా రుద్దే ప్రయత్నం చేయకుండా జగన్ గారే అడిగి ఉంటే సంబంధం లేకున్నప్పటికీ బాధ్యత తీసుకుని ఉండేవాడినేమో అన్నారు. నేను ఇందాక చెప్పినట్లు మీరు విల్లా నెంబర్ ట్వంటీ సెవెన్లో దూరకుండా జగన్మోహన్ రెడ్డి ఇంటికే వెళ్ళి ఆయనతోనే మాట్లాడాల్సింది కదా. అలా మాట్లాడినప్పుడు బలి పశువును చేయాలని చూస్తున్నారనో భరించలేననో, లేక మీరు చెబితే భరిస్తాను అనో, లేకపోతే బలి పశువును అయిపోతాననో చెప్పి ఉండొచ్చు కదా. కోటరీ ద్వారా రుద్దే ప్రయత్నం ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారేనా?
నిజంగా బలి పశువుగా మారతానని అనుకునే ఎవరు ఇలా అనరు. సరే, నేను బలి పశువును అవుతాననో లేదు, జగన్మోహన్ రెడ్డి అలా చెప్పి ఉండరు, నాకు అతనిపై నమ్మకం ఉంది, ఆయనతోనే మాట్లాడి నిర్ణయించుకుంటాననో చెప్పాల్సింది కదా. కోటరీ వారే మీకు వెన్నుపోటు పొడిచారు అంటున్నారు. మరి ఆ కోటరీకి తగిన గుణపాఠం చెప్పాలి కానీ జగన్మోహన్ రెడ్డి గారి జీవితాన్ని కూటమి కాళ్ళ దగ్గర పెట్టాలని చూస్తారా? మూడు తరాలుగా ఆ కుటుంబానికి సేవ చేసిన నన్ను కోటరీ మాటలు నమ్మి జగన్ గారు పక్కన పెట్టారు. నిజమే, మీరు మూడు తరాలుగా సేవలు చేశారు. సోనియా గాంధీ అంతటి ఆమెతో చంద్రబాబు చేతులు కలిపి జగన్మోహన్ రెడ్డిని అధ పాతాళానికి తొక్కాలని చూసినప్పుడు భుజం కాసి అండగా నిలిచారు. అందుకే జగన్మోహన్ రెడ్డి మీకు నెంబర్ టూ స్థాయిని ఇచ్చి రెండుసార్లు రాజ్యసభకు పంపించాడు. YSRCP శ్రేణులతో పాటు సోషల్ మీడియా కూడా మిమ్మల్ని ప్రాణానికి ప్రాణంగా నమ్మింది కూడా ఇందుకే. మరి అలాంటి మిమ్మల్ని దూరం పెట్టాల్సి వచ్చినందుకు ఆయన ఇంకెంత బాధపడి ఉండాలి? నందమూరి తారకరత్న చనిపోయినప్పుడు చంద్రబాబుతో మంతనాలు జరిపి, లేదు లేదు మాకు బంధుత్వం ఉంది, అంతకు మించి ఇంకేమీ లేదు అంటారు. జగన్మోహన్ రెడ్డితో షర్మిల తీవ్రమైన విభేదాలతో ఉన్నప్పుడు మీరు వెళ్ళి ఆమెతో భేటీ అవుతారు. మరి ఆంతర్యం ఏంటన్నది పెరుమాళ్ కెరుక. ఎవరో కోటరీ చేసిన నేరాలను తన నెత్తున వేసుకుంటే సాయిరెడ్డి మంచోడు, అలా వేసుకోకుంటే చెడ్డవాడు అవుతాడా? అలా చేయకుంటే వెన్నుపోటుదారుడు అవుతాడా? అలా చేయకుంటే టీడీపీకి అమ్ముడుపోయిన మనిషి అవుతాడా అని వరుసగా ప్రశ్నలు వేసి కడిగి పారేస్తున్నారు. అడిగిన ఫ్లో బాగుంది, కానీ అందులో ధ్వనిస్తున్న అర్థమే చండాలంగా ఉంది. అసలు లిక్కర్ స్కామ్ అంటూ దర్యాప్తు చేసిన సిట్ కూడా ఎవరు స్కామ్ చేశారు అని రాయాల్సిన చోట అన్నోన్ అని రాశారు. కానీ మీరు మాత్రం ఎవరు కోటరీ చేసిన నేరాలను నా నెత్తిన వేసుకుంటే అనడం ద్వారా మీరు అంటున్న ఆ కోటరీ నేరం చేసిందని మీరు ధృవీకరిస్తున్నట్లే కదా, లేకపోతే ఆరోపిస్తున్నట్లే కదా. మరి ఇలాంటి ఆరోపణ చేస్తూ లేదా ధృవీకరిస్తూ మీ ద్వారా జగన్మోహన్ రెడ్డికి నష్టం కలిగించడం లేదా? ఈ నష్టం కోటరీ చేసిందో లేదో కానీ మీరు మీ వ్యాఖ్యలతోనే చేస్తున్నారు కదా. మీరు కొనసాగించిన మాటల ప్రకారం నా నెత్తిన వేసుకుంటే మంచోడినా, వేసుకోకపోతే చెడ్డోడినా అంటే అంతే కదా. మరి వాడిన పదజాలం కరెక్ట్ కాదు కానీ మొక్కవోని గుండె ధైర్యంతో కేసులు ఎదుర్కొన్న నాడు మీరు జగన్మోహన్ రెడ్డి తర్వాత సెకండ్ హీరో. ఇదే విషయాన్ని విశాఖపట్నంలో జరిగిన అతిపెద్ద మీటింగ్లో ఆనాటి ఉత్తరాది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇన్ఛార్జీలు, నాయకులు, వేల మంది సోషల్ మీడియా కార్యకర్తలు ఉండగా మీ ఎదుట నేనే స్వయంగా చెప్పాను.
నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక హీరో అండి. ఎందుకు హీరోస్ అంటే, ఇన్ని కేసులు నీ మీద పెడతాం అనేటప్పుడు సోనియా గాంధీని ఎదిరించిన ఏకైక మనవాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకు నాకు ఆయన హీరో. అలాంటి హీరో పబ్లిక్ లో అంత తిరిగా బెదిరించినా కూడా పబ్లిక్ లో తిరుగుతుండేటప్పుడు నాకు రెండో హీరో కనిపించారండి. రెండో హీరోగా ఎవరు అంటే విజయసాయి రెడ్డి గారు. కారణం ఒకే ఒకటి, కారణం ఒకే ఒకటి.
ఈరోజు మీరు కేసులకు భయపడి తలొగ్గిన నాడు ఈరోజు కూడా మిమ్మల్ని హీరోగా చూడాలంటే మా అంతరాత్మ చచ్చూరుకుంటుంది. వంద యుద్ధాలు చేసిన వాడైనా చివరికి చేతులెత్తి లొంగిపోతే అందరూ ఏమంటారో తెలుసా? పోరాడి చనిపోయినా బాగుండేది అంటారు. అంతే తప్ప లొంగిపోవడాన్ని అంగీకరించరు. మీరు తప్పు చేయనప్పుడు, కోటరీ వారే తప్పు చేసినప్పుడు మీరెందుకు కూటమి దగ్గరికి వెళ్ళి సరెండర్ అవడం? విచారణ జరుగుతున్నప్పుడు మీకు సంబంధం లేదని నిరూపించవచ్చు. మీపై కుట్రలు చేస్తున్నారని మీరు భావిస్తున్న కోటరీ ప్రబుద్ధుల్ని జైల్లో పెట్టవచ్చు కదా. కూటమిలో చేరితే మీ చేతులకు మట్టి అంటదు అనుకున్నారే గాని ఏకంగా బురదలో దిగిపోయారని తెలుసుకోలేకపోయారు. టీడీపీకి అమ్ముడు పోయినట్లా అని అంత అమాయకంగా అడిగితే ఎలా సార్? అమ్ముడు పోవడం అంటే కొత్తగా బేరం పెట్టి మీకు ఆర్థిక లాభము ఇంకొక లాభము కట్టబెట్టక్కర్లేదు. ఇంతకాలం కూటమి నాయకులు మీపై చేసిన అవినీతి ఆరోపణలు ఇక ముందు చేయకుండా ఉంటే చాలు, దాన్నే అమ్ముడు పోవడం అంటారు. వాటి విషయంలో కేసులు పెట్టకుండా ఉంటే చాలు కదా సార్. అవును, నేను ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారింటికి వెళ్ళా అని ఇప్పుడు అంటున్నారు. The wire అనే పత్రిక మీ వీడియోని బయట పెట్టక ముందే మీరే స్వయంగా ఆ మీటింగ్ గురించి చెప్పి ఉంటే ఎవ్వరూ మిమ్మల్ని తప్పు పట్టరు. ఇది ఎంత తేడా ఉంటుందో మీకు చెప్పాల్సిన పని లేదు. ఒక దొంగ మన ఇంట్లో దూరాక మనం పట్టుకున్నాక లేదు లేదు నేను సరదాగా వచ్చాను అని చెప్పేదానికి, ఇంట్లో దూరక ముందు నేను వస్తాను అని చెప్పి వచ్చేదానికి తేడా ఉంటుంది కదా సార్. మీకు స్వర్గీయ కృష్ణగారి కుటుంబానికి రెండు దశాబ్దాల అనుబంధం ఉందని, అందరూ మీ కుమార్తె వివాహానికి వచ్చారని చెప్పారు. రాజకీయాల్లో ఇలాంటి బంధువులు బంధుత్వాలు చాలానే ఉంటాయి. కానీ అదే సమయంలో టీడీ జనార్దన్ వారి ఇంటికి వస్తున్న విషయం నాకు తెలీదు, మా ఇద్దరి మధ్య ఎలాంటి చర్చలు జరగలేదు అంటే మాత్రం అతికితే అతుక్కున్నట్లు ఉండాలి కానీ అతికించినట్లు ఉండకూడదు అనేలా ఉండకూడదు సార్. నందమూరి హరికృష్ణ గారు చనిపోయినప్పుడు ఆయన శవం దగ్గర కేసీఆర్ గారి కుమారుడు కేటీఆర్ గారితో రాజకీయాలు మాట్లాడిన చంద్రబాబు, నందమూరి తారకరత్న గారు మరణించినప్పుడు ఆయన శవం దగ్గర భగవద్గీత గురించి మాట్లాడతాడని మేమైతే అనుకోము. ఇంకా అనకూడదు కానీ తారకరత్న గారి శరీరం ఐసీయూలో ఉన్నన్ని రోజులు ఇంకెన్ని ములాఖతులు జరిగి ఉంటాయోననే అనుమానం సగటు రాజకీయ అభిమానులకు ఇప్పుడు కలుగుతుంది. షర్మిల గారితో భేటీ అయినప్పుడు ఏం మాట్లాడారో ఇప్పుడు అనుమానం కలుగుతుంది. నేను ఈ జన్మకు టీడీపీలో చేరడం లేదని ముందే చెప్పా. కలవాలని అనుకుంటే బహిరంగంగానే నారా లోకేష్ గారిని కానీ చంద్రబాబు గారినే కలుస్తా, కానీ వేరే వాళ్ళతో ఎందుకు చర్చిస్తాను అన్నారు. ఇప్పటికీ ఇదే మాటను గుర్తుంచుకోవడం, గుర్తు చేయడం గొప్ప విషయమే. మరి ఎంతకాలం గుర్తుంటుందో చూద్దాం. ఎందుకంటే దగ్గరలో ఎన్నికలు లేని ఇప్పట్లో నామినేటెడ్ పదవులు మీకు ఇచ్చే అవకాశం లేదు. ఇలా అపనమ్మకంగా ఎందుకు అంటున్నామో కూడా చెబుతాను. వ్యవసాయం చేసుకుంటానని చెప్పి రాజకీయాలకు గుడ్ బై చెప్పి నెల రోజులు, కనీసం నెల రోజులు కూడా తిరగకుండానే నేలను దున్నటం, విత్తనాలు చల్లడం మాట అటుంచి కనీసం పొలం చదును కూడా చేయకముందే మళ్ళీ రాజకీయాల్లోకి రావాలంటే మీ పర్మిషన్ కావాలా అంటూ నాలుక మడత పెట్టేశారు. అందుకే ఇప్పుడు ఈ అనుమానం కలుగుతోంది. తెలుగుదేశం వారు గతంలో రాజకీయ ప్రత్యర్థులు, ఇప్పుడు కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను రాజకీయాల్లో లేను అంటున్న మీ మాటలు గుండెల్లోంచి వస్తున్నవే అయితే స్వాగతించాల్సిందే. అలా కాకుండా కేవలం గొంతు నుంచి వచ్చినవే అయితే మాత్రం విచారించాల్సిందే. లిక్కర్ స్కామ్ జరగలేదని జగన్ గారు అంటుంటే ఆ స్కామ్ రహస్యాలు టీడీపీతో మాట్లాడడానికి నేను ఆ పార్టీ నాయకుల్ని కలిసా అని జగన్ గారి కోటరీ అంటున్నారు. మరి స్కామ్ లేనప్పుడు నేను ఏం చర్చిస్తాను? జగన్మోహన్ రెడ్డి గారు స్కామ్ లేదు అన్నారంటే నూటికి నూరు పాళ్ళు స్కామ్ ఉండదని అర్థం సార్. ఆ విషయం మీకు తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు స్కామ్ లేదని చెప్పిన తర్వాత కూడా ఇదే ట్వీట్లో మీరు ఏమన్నారో మర్చిపోయారా? కోటరీ వారు చేసిన స్కామ్ నా నెత్తిన వేసుకోవాలా అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు లేదన్న స్కామ్ని మీ నెత్తిన వేసుకోవాలా అనే ప్రశ్న ఎందుకు వస్తుంది? కోటరీ చేసిన స్కామ్ అనే అభిప్రాయం మీ మాటల్లో వ్యక్తం అవుతుంది. అంటే మీరు టీడీపీ వారితో ఎటువంటి చర్చలు జరిపి ఉంటారో ఆ మాత్రం ఊహించలేరంటారా? స్కామ్ గురించి సిట్ విచారణలో ఏ వన్ గురించి చెప్పానే కానీ వేరే ఎవ్వరినీ నేను ప్రస్తావించలేదు అని ముగించారు కదా. మంచిదే సార్, మీకు తెలిసిన విషయాలు మీరు చెప్పండి. ఎవరికి తోచింది వారు చేయండి. ఎవరు ఎన్ని చేసినా అక్కడ ఉన్నది అదిరిపోయి బెదిరిపోయి భయపడి పారిపోయే రకం కాదని మాకంటే మీకే బాగా తెలుసు. నన్ను రెచ్చగొట్టకండి అని మీరు అన్నట్లే మమ్మల్ని రెచ్చగొక్కండి అని వైసీపీ సోషల్ మీడియా కూడా అంటోంది. అంతేకాదు, తాము జగన్మోహన్ రెడ్డి అంత మంచి వాళ్ళు కాదని ఎప్పుడూ హెచ్చరిస్తూ ఉంటుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ మీడియాని మీ అనుంగు అనుచరుల ద్వారా నడిపిన మీకు అదే సోషల్ మీడియా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈరోజు ఇంతవరకు మీ పట్ల అపారమైన నమ్మకంతో ఆచితూచి వ్యవహరిస్తోంది YSRCP సోషల్ మీడియా. ఘర్ వాపసి నాకు వర్తించదు అని మీరు చెబుతుంటే మీరు మళ్ళీ వెనక్కి రావద్దు అని నిర్మొహమాటంగా చెప్తున్నారు YSRCP సోషల్ మీడియా సైనికులు. కానీ రాజకీయాలలో శాశ్వత శత్రువులు కానీ శాశ్వత మిత్రులు కానీ ఉండరనేది ముమ్మాటికి నిజం గనక అటు మీరు ఇటు సోషల్ మీడియా సంయమనంతో వ్యవహరించాలని కోరుకుంటున్నాను. కాల్పుల విరమణ పాకిస్తాన్ కోరగానే ఇండియా యుద్ధం ఆపేసింది. యుద్ధం కోరుకుంటే YSRCP సోషల్ మీడియా యుద్ధమే చేస్తుంది. యుద్ధం వద్దు అనుకుంటే అందరికీ ప్రశాంతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఖచ్చితంగా భావిస్తాను. అందుకే వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ విలువైన సూచనలు, సలహాలు, అభిప్రాయాలు, అభినందనలు కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. మరి మర్చిపోవద్దు, నేను మీ Nagesh Gangula. జై హింద్.